రెడ్డి గారికి why not Chintalapudi అంటున్న సొంగ రోషన్ కుమార్. ఈరోజు న్యాయం గెలిచింది, చింతలపూడి నియోజక ప్రజలు గెలిచారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గెలిచారు. నన్ను చింతలపూడి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేసిన తర్వాత, క్యాండిడేచర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత అప్పటి నుంచి కూడా నన్ను అనేక రకాలుగా ఒక ఫేక్ అలిగేషన్స్ చేస్తూ వచ్చారు. మొదటేమో నేను నాన్ లోకల్ కాదన్నారు, తర్వాత ఏమో నేను ఎస్సీని కాదన్నారు, తర్వాత ఏమో నేను అమెరికన్ సిటిజన్ అన్నారు, తర్వాత ఏమో సీటు నాది కాదు మారిపోతుంది అన్నారు. మరి ఒకనొక సిచ్యువేషన్లో నేను ఒక విగ్రహానికి దండేసి మరి చేతికంతా దుమ్ము అవుతే నేను కిందికి వచ్చి వాటర్ తోటి చేతులు కడుక్కుంటే నాకేదో రోగం ఉందని చెప్పి, అలర్జీస్ అని చెప్పి ఒక ఫేక్ ప్రచారం చేశారు. తర్వాత నామినేషన్కి స్వచ్ఛందంగా వేలాది మంది తరలి వస్తే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి భారీ ఎత్తున చింతలపూడి నియోజకవర్గం పండుగ వాతావరణంగా నా యొక్క నామినేషన్ ర్యాలీ వాళ్ళదనుకుని చేసి దాన్ని ఘన విజయం చేసిన తర్వాత అది మింగుడు పడలేదు వైసీపీ పార్టీ వాళ్ళకి. ఏం చేయాలో తెలియదు. విజయం కళ్ళ ముందు కనబడతా ఉంది తెలుగుదేశంది, జనసేన, బీజేపీది. వారు వైసీపీ వారు నిరాశకి గురై ఉన్నారు. నేను నామినేషన్ వేసిన తర్వాత నా నామినేషన్ విషయంలో నేనేదో అమెరికాలో ఆస్తులు దాచుంచానని, సరిగా నేను అఫిడవిట్లో మెన్షన్ చేయలేదని గత 2 రోజుల నుంచి ఒక ఫేక్ ప్రచారం, అలిగేషన్ నడుస్తూ ఉంది. ఈ మీడియా ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే, దాంట్లో చెప్పిన ఆరోపణలు ఏమైతే ఉన్నాయో, నా యొక్క వీసా, గ్రీన్ కార్డ్ అవి అడిగారు. మేము క్లియర్గా చెప్పాము, నాది ఇండియన్ పాస్పోర్టు, నేను ఇండియన్ని, నాకు అమెరికన్ సిటిజన్షిప్ లేదు, అమెరికన్ పాస్పోర్ట్ కాదు, దానికి సంబంధించిన ఇండియన్ పాస్పోర్ట్, దాని మీద నా నేషనాలిటీ ఇండియన్, అలాగే నాకున్న గ్రీన్ కార్డ్ని ఇచ్చాం మేము. దాని తర్వాత లాయర్ అడుగుతాడు లీగల్ పిటిషన్లో నా SSN number అడిగాడు, అంటే సోషల్ సెక్యూరిటీ నంబర్. యుఎస్లో ఉన్నవారు సోషల్ సెక్యూరిటీ నెంబర్ని ఎవ్వరు కూడా పూర్తి నెంబర్ అడగరు, ఆఖరిలో ఉన్న 4 సంఖ్యలు అడుగుతారు. మరి ఏ ఉద్దేశంతో లాయరు ఆ పిటిషన్లో అడిగారు SSN అంటే, నా యొక్క పర్సనల్ ఐడెంటిటీని మొత్తం కూడా లూటీ చేసి నన్ను అక్రమంగా, అన్యాయంగా బజారు పాలు చేయాలని చెప్పి అడుగుతున్నట్టు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇది ఓన్లీ పొలిటికల్ కాన్స్పిరసీ. దీని మీద నేను తప్పకుండా కౌంటర్ వేస్తాను. నా యొక్క పర్సనల్ ఐడెంటిటీని అడగాల్సిన రైట్ వాళ్ళకి లేదు. అది ఉన్నది ఓన్లీ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళకే, లాయర్కి ఉండదు. తర్వాత నాకున్న ఆస్తుపాస్తుల గురించి అడిగారు. నేను కానీ మా భార్య కానీ మేమిద్దరం సంపాదించేది వైట్ మనీయే. నాకున్న అకౌంట్ ఏదైతే ఉందో దాంట్లోకి నేను చేసే ఉద్యోగం వారు నేను చేసిన సర్వీసెస్కి నాకు 15 రోజులకి జీతం ఇస్తారు. ఆ జీతం డైరెక్ట్గా నాకున్న జేపీ మోర్గన్ చేజ్ అకౌంట్కి వెళ్తుంది. ఇండియాలో ఎట్లయితే నెలకిస్తారో అక్కడ మాకు ఎవ్రీ 2 వారాలకి ఇస్తారు. మా ఆవిడ జీతం ఆవిడకున్న పిఎన్సీ అకౌంట్కి వెళ్తుంది. నా యొక్క జీతం జేపీ మోర్గన్ చేస్కి వెళ్తుంది ప్రతి 2 వారాలకి. అది కూడా ట్యాక్స్ కట్టిన తర్వాతే, బ్లాక్ మనీ కాదు అది. దానికి సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది, బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. నాది, మా భార్య విజయ సొంగది. మరి దాంట్లో వచ్చిన ట్యాక్స్ కట్టిన తర్వాత వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి 10% నేను నా జీతంలోంచి, 10% మా భార్య విజయ సొంగ జీతంలోంచి Chintalapudi నియోజకవర్గ ప్రజలకి సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నాం మేము. అలాగే నాకున్న సేవింగ్స్ అకౌంట్ ఏదైతుందో అది కూడా నేను చూపించడం జరిగింది. ఆ సేవింగ్స్ కూడా మరి నాకు వచ్చిన జీతంలోంచి కొంత డబ్బులు ఆ సేవింగ్స్లో వేసుకుంటూ నేను అలా సేవింగ్స్ అకౌంట్ చూపించడం జరిగింది. మరి నాకున్న శాలరీ అకౌంట్ ఏదైతుందో దాని నుంచి నేను కట్టాల్సిన ఏవైతే బిల్లు ఉంటాయో, కరెంటు బిల్ కానీ ఇంటి బిల్ కానీ దాని నుంచి వెళ్తూ ఉంటాయి. ఆస్తులు పాస్తులు దాచామంటారు. మీ అందరూ చెప్తున్నాను, అమెరికాలో ఉండే ఇండియన్స్కి ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు ఉంటుంది. మరి నాకు సొంత ఇల్లు లేదు అక్కడ, నేను అద్దెంట్లో ఉంటున్నాను. అది కూడా లీజ్ అగ్రిమెంట్ పెట్టాను నేను. లాయర్ అంటాడు నాకు సొంత ఇల్లు ఉంది, దాన్ని అడ్రస్ పెట్టలేదు అంటాడు. మరి నా పిల్లలు అడుగుతూ ఉంటారు ఇప్పుడు కూడా, డాడీ సొంత ఇల్లు ఎప్పుడు కొంటామని. నాకున్న లక్ష్యం వాళ్ళకి చిన్నపిల్లలు అర్థం కాదు. మరి నేను ఉండే అద్దె కూడా, కట్టే అద్దె కూడా దాంట్లో మెన్షన్ చేశాను నేను. ఏ ఆధారంతో అడుగుతున్నారు అంటున్నాను. ఈ రోజున ఇది ఒక మంచి పరిణామం. రాజకీయాలకు వచ్చినప్పుడు అంత కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. నా విషయంలో నాది వైట్ మనీ, కష్టపడి సంపాదించిన మనీ, బ్లాక్ మనీ కాదు అది. నేను ఉండేది అద్దిల్లు, అది కూడా మోర్గన్ టౌన్ వెస్ట్ వర్జీనియాలో ఉంటున్నాను నేను. మరి ఈ రోజున మా భార్య మా పాప రావడం జరిగింది. నాకు బాబు, బాబు పేరు మ్యాగ్నస్ శాంసంగా, పాప పేరు మార్వెల్ ఆబిగేల్ సొంగ. బాబు 12 years, పాప 7 years. వీళ్ళిద్దరు పేర్లు దాంట్లో అఫిడేట్లో పెట్టలేదు, వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ పెట్టలేదు అంటారు. వాళ్ళిద్దరు మైనర్స్, వాళ్ళకి ఎలా ఉంటాయి అకౌంట్ డీటెయిల్స్? మీ పేరెంట్స్ మా ద్వారా ఉంటే తప్పించి వాళ్ళకి ఎలా ఉంటాయి? అంటే ఎంత కక్షపూరితంగా వైసీపీ కానీ ఈ లాయరు వైసీపీ తొత్తు కానీ ఎంత కక్షపూరితంగా దాంట్లో రాసిన అర్థమవుతా ఉంది. నేను దేనికైనా కూడా ఎవిడెన్స్తో ఉన్నాను. నేను ఈరోజు ఆరో ముందు విజయరాజ్ గారి తరపున వచ్చిన లాయరు, అతని అసిస్టెంట్ వచ్చి అబ్జెక్షన్ చెప్పారు ఆరోకి.
సార్, సొంగా రోషన్ కుమార్ గారు ఆస్తులు యూఎస్లో ఉన్నాయి, అవన్నీ వాళ్ళు పొందుపరచట్లేదు, ఇదిగోండి లెటర్ ఇచ్చారు. ఆరో గారు ఒకటే మాట అన్నారు, ఆయనకున్న ఆస్తుపాస్తుల విషయంలో, దాస్తుల విషయంలో ఎవిడెన్స్ ఉందని అడిగారు. తెల్లమొహం వేశాడు. సరే తీసుకొని అక్నాలజ్మెంట్ అన్నాడు అసిస్టెంట్. మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇవ్వండి, అది తీసుకొని రిసీట్ ఇస్తామని చెప్పారు. అది కూడా లేకుండా నోరు మూసుకొని కూర్చున్నాడు అతను. నేను